బభ్రువాహన మహారాజు కథ ఔర్ధ్వ దైహిక క్రియ-వృషోత్సర్గాల ద్వారా ప్రేతోద్ధరణ. భగవన్, ఈ క్రియలను తన వారితో తెగతెంపులు చేసుకుని వచ్చేసిన వానికి ఎవరు లేని వారికి రాజే చేయాలని ఆదేశించారు కదా, అలా చేసిన రాజెవరైనా కలరా అని గరుడుడడుగగా స్వామి ఇలా ప్రవచించాడు. సుపర్ణ, లేకేం, కృతయుగంలో వంగదేశంలో బభ్రువాహనుడని ఒక రాజుండేవాడు. అతడు సాగరమే నలువైపులా హద్దుగా గల తన రాజ్యాన్ని సామర్థ్యంతో రక్షించుకుంటూ ధర్మానుసారం రాజ్య పరిపాలనను చేస్తుండేవాడు. ఆయన తన జీవనకాలంలో భూమి నంతటినీ భోగించి రక్షించాడు. ఓటమి పాలు తాను కాలేదు, ఆపదల పాలు రాజ్యాన్ని చేయలేదు. అతని ప్రజలేనాడు చోరభయాన్నిగాని దుష్టజనుల ద్వారా కలుగు ఉపద్రవాన్నిగాని రుచి చూడలేదు. అతని రాజ్యంలో పాపులు లేరు, రోగాలు లేవు, రోగభయాలు లేవు. ఆ ప్రజలందరికీ తమ ధర్మంపై భక్తి శ్రద్ధలే కాక అనురక్తి కూడా ఉండేది. ఆదర్శ రాజ్యంలో ప్రతి పౌరుడూ తన వృత్తిని ప్రేమిస్తాడు, గౌరవిస్తాడు, ఆరాధిస్తాడు. ఈ మూడు లక్షణాలు పౌరులలో లేనప్పుడు వారికి తగిన రాజే తయారవుతాడు. వారికి తగ్గ రాజ్యమే వస్తుంది. తేజస్సులో సూర్యుని, స్థిరమనస్కత, స్థితప్రజ్ఞత్వాలలో పర్వతాన్ని, సహిష్ణుతలో పృథ్విని తలపించే ఆ బభ్రువాహన మహారాజు 100 మంది అశ్వారూఢులైన మిత్రులతో సైనికులతో కలిసి తన పంచకళ్యాణిపై వేటకు బయలుదేరాడు. వారంతా ఒక దట్టమైన అడవిలో ప్రవేశించారు. యోధుల సింహనాదాలతో, శంఖధ్వనులతో, దుందుభుల చప్పుళ్లతో అడివంతా మార్మోగసాగింది. సైనికులకు అవి నలువైపుల నుండి తమ రాజు కీర్తిని గానం చేస్తున్నట్లు వినిపించి మరింత ఉత్సాహంగా ఉల్లాసంగా ముందుకి పోసాగారు. అది చాలా పెద్ద అడవి. జనమంటే లేరుగాని అన్ని రకాల చెట్లు, చేమలు, లతలు, దుబ్బులు, అలాగే అన్ని రకాల హింస్రక సాధుజంతు సమూహాలు అందులో ఉన్నాయి. అన్ని రకాల జంతువులను వేటాడుతూ వేటుకొక జంతువును కూల్చివేస్తూ ఆ నరసార్దూలడొక లేడిపై బాణం వేశాడు. ఆ లేడి దెబ్బతిని కూడా దైవవశాన శరవేగంతో పరుగిడసాగింది. రాజు అన్నీ మనంచి వేట తమకంలో పడి దానిని వెంటాడుతూ వాయువేగంతో పయనించాడు. పరివారానికి దూరమైపోయాడు. అలా ఒంటరిగా అత్యధిక దూరం పోయి ఆ అడవిని దాటి మరొక ఘోరాటవిలో ప్రవేశించాడు. లేడి చిక్కాకగాని ఆయనకి పరివారము, ఆకలి దప్పులు గుర్తురాలేదు. పరివారం బాధ పెద్దగా ఆ అసహాయ సూర్యుడికి లేదుగాని అలవి మీరిన ఆకలి, తట్టుకోలేనంత దప్పిక ఆయనను మిక్కుటంగా బాధించసాగాయి. వేటాడడం నీటికోసం మొదలైంది. భగవంతుని దయవల్ల ఆయనకు అచిరకాలంలోనే హంసల, సారస పక్షుల సవ్వడి వినిపించింది.
చురుకైనవాడు కాబట్టి వెంటనే ఆ దిశలో కదిలి ఒక దివ్యమైన సరోవరాన్ని కనుగొని ముందు హాయిగా స్నానం చేసి తరువాత నీల కమలాల ఎర్ర కలువల పుప్పుడులతో సుగంధితమై సురుచికరమైన శీతల పానీయాన్ని సేవించగానే దాహంతో బాటు ఆకలి కూడా మాయమైపోయింది. ఇక ఏ దారి పట్టకుండా అక్కడే ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చుని తన పరివారం కోసం ఎదురు చూడసాగాడు. గుర్రం కూడా దాహం తీర్చుకుని ఆయన వెనుకనే నిలబడి పచ్చిక మేయసాగింది. రాజుగారు ఆస్తరణాన్ని పరచుకుని డాలుని తలక్రింద నిడుకుని విశ్రమించారు. రాజుగారి కన్నులింకా పూర్తిగా మూతబడకముందే 100 ప్రేతాలతో కలసి అడవిని కలయదిరుగుతున్న ప్రేతవాహనుడను పేరుగల ప్రేతమొకడక్కడికి వచ్చాడు. వారంతా నడుస్తున్న ఎముకల ప్రోగుల్లాగా ఉన్నారు. ఎముకలపై బిగుతుగా దుప్పటి కప్పినట్టు చర్మమే ఉంది, మాంసం లేదు. వారు వచ్చిన అలికిడికి రాజు కనులు తెరచి చూసి ఇంతవరకెన్నడూ తాను చూసి ఎలుగని భయానక దృశ్యాన్ని చూసినప్పటికీ ధైర్యాన్ని కోల్పోక చివ్వున లేచి ధనుర్బాణములందుకుని వింటికి బాణాన్ని మెరుపు వేగంతో సంధించి ప్రేతవాహనునికి గురిపెట్టి నిలబడ్డాడు. అయినా ఆయనకి వారిని చంపే ఉద్దేశ్యం లేదు కాబట్టి సౌమ్యంగానే ఇలా అడిగాడు, ఎవరు మీరు? ఎక్కడి నుండి వచ్చారు? మీకు ఈ వికృత శరీరాలెలా ప్రాప్తించాయి? ప్రభో, మీ దర్శన సాంగత్యమాత్రము చేత నాలో ప్రేతభావం నశించింది. ఇప్పుడు నాకు పరమగతి ప్రాప్తించబోతోంది. ధన్యుడనైతిని మహాబాహో, నాకంటే ధన్యులిక లేరు అంటున్న ప్రేతనాయకుని విని శాంతించి విల్లమ్ములను దించి ఇలా అన్నాడు. బభ్రువాహనుడు, ప్రేతమా, నాకేమీ అర్థం కావడం లేదు. ఈ వనం చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడేదో దివ్య సరోవరంలాగా కనిపించి ఇక్కడ విశ్రమిస్తే ఉరుముల పిడుగుల ధ్వనులు వినిపిస్తున్నాయి, మెరుపులు కనిపిస్తున్నాయి, నానా ప్రకారాల హింస్రక సౌమ్య జంతువుల కూతలు వినిపిస్తున్నాయి. కాని ఒక్కటీ కనబడడం లేదు. ఇదంతా మీ ప్రభావం కావచ్చు. ఇంతకీ మీకీ అవస్థ ఎలా దాపురించింది? మహారాజా, ప్రేతాలన్నీ ఒకప్పటి నరులే. మేము చేసుకున్న పాపం వల్లే మాకీ దురవస్థ ప్రాప్తించింది. ఏ ప్రాణులకైతే నరులనే అనుకోవాలి, అగ్ని సంస్కారం, శ్రాద్ధం, తర్పణం, షట్పిండాలు, దశగాత్రాలు, సపిండీకరణము జరగవో అవి వారు ప్రేతాలై తిరగవలసిందే. అంతేకాక వీరే కాక విశ్వాసఘాతకులు, తాగుబోతులు, బంగారం దొంగలు, అపమృత్యు వాతపడినవారు, ఈర్ష్యాళువులు, పాపాలకు తెలిసి తెలిసి ప్రాయశ్చిత్తం చేసుకోనివారు, గురుపత్ని గమనులు, ఇలాంటి పరమపాపాత్ములంతా ప్రేత రూపాలను ధరించి ఇక్కడ నివసిస్తున్నారు.
మాకు తిండి, నీరు బహు దుర్లభం. అత్యధిక పీడితులీ విశ్వంలో ఎవరయ్యా అంటే మేమే. అందుకే ఓ మహారాజా, నేనెలాగూ బతికిపోయానుగాని మీరు వీరందరికీ జార్ధ్వదైహిక సంస్కారాలు గావించండి. ఎవరూ లేనివారు పోయినప్పుడు వారి అపరక్రియలను రాజే నిర్వహించడం శాస్త్రసమ్మతం. దీనివల్ల గొప్ప పుణ్యం వస్తుంది. మీకు పరలోకంలో సుఖస్థానమేర్పడుతుంది. ఈ ప్రేతాలకు ప్రస్తుత దుఃఖ వినాశనమవుతుంది. రాజుకి ఈ పుణ్యం వల్ల ఈ లోకంలోని కష్టాలు కూడా తొలగిపోతాయి. మహారాజా, ఈ లోకంలో ఎందరో ఉన్నారనుకుంటాం, కాని ఎవరికి ఎవరు? చివరికి ఎవరు? పుత్రులు, భార్య ఎవరైనా మన స్వార్థం కొద్దీ మన చేత రావింపబడతారు. కాబట్టి వారి స్వార్థం నెరవేరినంతకాలమే మనం గౌరవింపబడతాం. ఎవరి కర్మను వారే అనుభవించాలి. మనిషి పోయాక ధనం ఇంటి దగ్గరే వీడ్కొలిచ్చేస్తుంది. బంధువులు శ్మశానం వద్ద వీడ్కొలుపుతారు. శరీరం కాష్టంలో వీడ్కోలు సలుపుతుంది. వీడిపోకుండా పరలోకంలోకి వచ్చేవి పాపపుణ్యాలే. గృహేష్వర్ధాని వర్తంతే శ్మశానే చేవ బాంధవాః. శరీరం కాష్టమాదత్తే పాపం పుణ్యం సహవ్రజేత్. మహారాజు జ్ఞాన సముపార్జనార్థమై ప్రేతనాయకుని ఆత్మకథనడుగగా అతడిలా చెప్పసాగాడు. నృపశ్రేష్ఠ, ప్రేతాన్ని కాకముందు నేనొక సంపన్న వైశ్యుడిని. నా పేరు దేవగుప్తుడు. ఈ వైశ్యుని పేరు సుదేవుడని, ప్రేతఖండంలో దేవగుప్తుడని ఉంది. మాది సర్వసంపదలకు, సుఖాలకు, ధర్మాలకు కూడా నెలవైన విదిశా నగరం. నేను ధర్మకార్యాలన్నిటినీ మిక్కిలి శ్రద్ధగా సంపన్నం చేస్తుండేవాడిని. నాచే నొసగబడిన హవ్యాలతో దేవతలు, కావ్యాలతో పితరులు సంతుష్టి నొందారు. నానా ప్రకారాల దానాలతో నేను బ్రాహ్మణులను బాగా సంతృప్తిపరచాను. నా ఆహార విహారాలు చక్కని క్రమశిక్షణతో సునిశ్చితంగా ఉండేవి. దీన, హీన, అనాథ బృందాలకు, సత్పాత్రులకు అనేక ప్రకారాల సహాయాన్నందించాను. కాని దైవయోగమున అవన్నీ ఇప్పటిదాకా నిష్ఫలములైనాయి. నాకు సంతానంగాని బంధుబాంధవులుగాని మంచి మిత్రులుగాని లేకపోయారు. కాబట్టి నాకు ఔర్ధ్వ దైహిక కర్మలు జరగలేదు. అందువల్లనే ఇలా ప్రేతరూపినే ఉండిపోయాను. మహారాజా, ఏకాదశాహాలు, త్రిపాక్షికాలు, షాణ్మాసికాలు, మాసిక శ్రాద్ధాలు, వార్షికము ఇలా మొత్తం శ్రాద్ధాల సంఖ్య 16. ఏ మృతకునికైతే ఇవి చేయబడవో అతడు, ఆమె మిగిలిన కార్యక్రమాలు శ్రాద్ధాలు ఎన్ని చేసినా ప్రేతరూపంలోనే ఉండి పోవలసి వస్తుంది. కాబట్టి ఓ మహాత్మా, ఈ లోకంలో రాజు అన్ని వర్ణాల వారికి బంధువవుతాడని శాస్త్రాలు చెప్తుండడం చేత మీరు శ్రాద్ధాల ద్వారా మమ్ముద్ధరించగలరు. ఇంతవరకు చెప్పి ప్రేతవాహనుడొక గొప్ప మణిని తీసి రాజుకివ్వబోతూ, ఓ రాజా, ఇది బహుమూల్యము గల మణిరత్నము.
మీరు నాపై దయతో దీనిని గ్రహించి అంటుండగానే రాజు అతని నాపి, మహాశయ, నేను క్షత్రియుడను, మహారాజును, నా చేయి క్రిందవరాదు, దానమును గ్రహించను, అయినా నీ పని చేసి పెడతాను, నీకేం కావాలో చెప్పు అన్నాడు. అప్పుడు ప్రేతవాహనుడు, మహారాజా, నాకు శ్రాద్ధకర్మలు జరగలేదు, నా పేర వృషోత్సర్గం కూడా జరగలేదు అన్నాడు. అవన్నీ నేను చేస్తానుగాని నాకిది చెప్పు. మా వాళ్లలో ఎవరైనా ప్రేతదశలోనే ఉండిపోయారనే విషయం నాకెలా తెలుస్తుంది? ప్రేతాలకు ముక్తి కలగాలంటే ఏం చేయాలి? క్షత్రియకులావతంస, ప్రేతాలుగా అష్టకష్టాలు అనుభవిస్తున్న వారి ఆస్తులను గాని కనీసం వంశనామాంకిత ప్రతిష్టనుగాని అనుభవిస్తున్న వారికి సరైన కారణం లేకుండానే కొన్ని కష్టాలు వచ్చిపడతాయి. బుద్ధిమంతులైన పురుషులను కూడా లైంగిక పీడలు బాధిస్తుంటాయి. శాస్త్రోక్తంగా ఋతుకాలంలో సంభోగించినా సంతానం కలుగదు. స్త్రీలలో నెల పొడవునా ఋతుక్రమ బాధలు కనిపిస్తుంటాయి. నడివయస్సులోనే బంధువులు, యవ్వనంలోనే పరిజనులు మృత్యువాత పడుతుంటారు. అకస్మాత్తుగా ఆదాయం పడిపోతుంది. అకారణంగా ప్రతిష్ట మసకబారుతుంది. ఉన్నట్టుండి ఇల్లు తగలబడిపోతుంది. గృహంలో నిత్య కలహాలు, మిథ్యాపవాదాలు, రాజయక్ష్మం వంటి రోగాలు నిండుగా కొలువు తీరతాయి. వ్యాపారం సలక్షణంగానే జరుగుతూ ఉన్నా లాభాలు కనబడవు. వర్షాలు సకాలంలోనే పడినా పంటలు పండవు. ఉన్నట్టుండి సహధర్మచారిణి తిరగబడుతుంది. ఇలాంటి బాధలను బట్టి ప్రేతాత్మ ఉనికిని పోల్చుకోవచ్చును. వెంటనే వృద్ధులతో చర్చించి గతించిన వారి పేర దానాలను చేయించి వృషోత్సర్గం చేయిస్తే అచిరకాలంలోనే పరిస్థితిలో మార్పు కనబడుతుంది. సరే, ఇప్పుడు నేనేం చేయాలి? రాజేంద్ర, మీకెలాగో అధికారముంది కాబట్టి మీరే మాకందరికీ శ్రాద్ధాలను, ఔర్ధ్వ దైహిక క్రియలను చేయవచ్చు. లేదా కొంతమందికి అయ్యధికారాన్ని ధారాదత్తం చేసి చేయించవచ్చు. చివర్లో వృషోత్సర్గం చేయగానే మా ప్రేతరూపాలు నశించి మాకుత్తమ గతులు ప్రాప్తిస్తాయి. నా సంస్కారాన్ని కార్తీక పూర్ణిమ లేదా ఆశ్వయుజ మధ్యం, రేవతి నక్షత్రయుక్త తిథులలో చేయండి. శ్రేష్ఠులైన బ్రాహ్మణులనాహ్వానించి విద్యుక్తంగా అగ్నిస్థాపన చేయించి వేదమంత్రాలతో యథావిధానంగా హోమం చేయాలి. వీలైనంత గొప్ప సంఖ్యలో బ్రాహ్మణులనాహ్వానించి వారికి భోజనాలను పెట్టాలి. మహారాజా, దీనికయ్యే ఖర్చుని నీ ప్రజలపైగాని నీపైగాని రుద్దడం ధర్మసమ్మతం కాదు. పైగా నాకీరత్నంతో ఇక ఏ అవసరమూ ఉండదు అంటూ రాజుగారి పాదాలకు తలను ఆంచి నమస్కరించి ఆ మణిరత్నాన్ని కూడా ఆయన పాదాల వద్దనే ఉంచి తన అనుచరులతో సహా అదృశ్యమయ్యాడు ప్రేతవాహనుడు. వైనతేయ, రాజు ఆ ధనం ద్వారానే ఆ ప్రేతాలన్నిటికీ అపరకార్యాలను నిర్వర్తించాడు. ఆ సంస్కారం సంపూర్ణం కాగానే ప్రేతాలన్నీ సువర్ణదేహ సుశోభితులై రాజుకి దర్శనమిచ్చి ప్రణామం చేసి దేవదూతలతో కలిసి నిష్క్రమించాయి. గరుడ. ఇది వృషోత్సర్గ మాహాత్మ్యం. అధ్యాయం 9.